బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పలు పాఠశాలలను డిప్యూటీ డీఈఓ ప్రసన్నలక్ష్మి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా డీఎల్ఎన్ఆర్ పాఠశాలలోని మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించారు. భోజనం నాణ్యతపై విద్యార్థులను ఆరా తీశారు. ప్రధానమంత్రి అధ్యక్షతన జరిగే పరీక్షాపై చర్చ కార్యక్రమంపై ఆమె పాఠశాల ఉపాధ్యాయులతో చర్చించారు. పాఠశాలలో సక్రమంగా పరీక్షాపై చర్చ కార్యక్రమం అమలు కాకపోవడంతో ఆమె ఉపాధ్యాయులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. డిప్యూటీ డీఈఓ ప్రసన్నలక్ష్మి దగ్గరుండి పరీక్షాపై చర్చ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆమె ఉపాధ్యాయులకు పలు సూచనలు చేశారు. మధ్యాహ్న భోజన విషయంలో నాణ్యత లోపం రాకూడదని హెచ్చరించారు. మంచి భోజనాన్ని విద్యార్థులకు అందించాలని సూచించారు. పరీక్షాపై చర్చ కార్యక్రమాలను సరిగ్గా అమలు చేయకపోతే చర్యలు తీసుకుంటామని ఆమె వారిని హెచ్చరించారు.
మీరు ఎందుకు ఇన్ఛార్జ్గా తీసుకోలేదు చెప్పండి. మీరు చెప్పండి. అలా మేడం ఇచ్చిన నేను ఎవరేం చెప్పినా ఆ కంప్లైంట్ రాసుకోలేదు. నేను అబ్జర్వ్ చేసిందే రాసుకున్నాను.
उसको सुनील को बुला
అడ్మినిస్ట్రేషన్ అంటే వేరే మాట లేదు. ఒక గవర్నమెంట్ స్కూల్ హెచ్ఎం వచ్చానంటే, టీచర్లు ఉన్నారంటే ఎంత డిసిప్లిన్ ఉండాలి. పిల్లల పాటి పిల్లల మన ఏమైనా బ్రేక్ అంటే బ్రేక్ కాదు. ఈరోజు మోడీ గారి ప్రోగ్రామ్, మోడీ గారి ప్రోగ్రామ్ కూడా చెప్పలేదు స్కూల్లో. అంటే ఎందుకు అసలు గవర్నమెంట్ స్కూల్ లేదు. మీ హెచ్ఎం గారు ప్రతి అసెంబ్లీలో చెప్పాలి. చెప్పకుండా అయ్యా ఏదో ఫోటో తీసుకున్నారు స్కూల్ అడ్మినిస్ట్రేషన్.